తమిళ సినీ ప్రముఖ నటీనటుడు శరత్ కుమార్ కూతురే వరలక్ష్మి తెలియని వారెవరూ ఉండరు. తెలుగులో కూడా ఆమె సినిమాలు చేయడంతో ఇక్కడ ప్రేక్షకులకు కూడా సుపరిచితమే. శింబు సరసన బోడా బోడి చిత్రంలో నటించడం ద్వారా తమిళ చిత్రసీమలో హీరోయిన్ గా తన కెరియర్ స్టార్ట్ చేసింది. మొదటి సినిమాలోనే ఆమె నటనకు కూడా చాలా మంది ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత మారి దరతపట్టే సంజకోటు, సర్కార్ యశోద, హనుమాన్ వంటి చిత్రంలో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది వరలక్ష్మి. హనుమాన్ చిత్రంలో మెరిసిన వరలక్ష్మి ఈ ఏడాది మార్చిలో ముంబైకి చెందిన గ్యాలరీస్ నికోలై సచ్దేవ్ తో నిశ్చితార్థం చేసుకున్నారు. వరలక్ష్మి తన ప్రియుడిని పెళ్లాడబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులను కలిసి తన పెళ్లికి ఆహ్వానించింది. టాలీవుడ్ హీరోలకు సైతం పెళ్లి పత్రికలు అందజేసింది. ఆమె వివాహ వేడుక థాయిలాండ్ లో జరగనుంది. జూలై 2 వీరిద్దరు మూడు ముళ్ళు బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. తాజాగా వీరి మెహందీ వేడుకను మౌనంగా నిర్వహించారు. ఆమె తండ్రి శరత్ కుమార్ డాన్స్ వేస్తూ సందడి చేశారు. మెహందీ వేదిక వద్దే అతిథులతో కలిసి శరత్ కుమార్ డాన్స్ తో అలరించాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వరలక్ష్మి మెహందీకి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ మీరు మా వీడియో ద్వారా చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.